చేర్పించాలి,
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పించాలి, చేర్పించాలి.
పిల్లలు బడికి, పెద్దలు పనికి.
పిల్లలు బడికి, పెద్దలు పనికి.
పిల్లలు పనికి, పెద్దలు బడికి.
పిల్లలు బడికి, పెద్దలు బడికి.
పిల్లలు బడికి, పెద్దలు పనికి.
పిల్లలు బడికి, పెద్దలు పనికి.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పించాలి, చేర్పించాలి.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పించాలి, చేర్పించాలి.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పించాలి, చేర్పించాలి.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో.
చేర్పించాలి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో.
చేర్పించాలి, ప్రభుత్వ పాఠశాలలో.
పిల్లలు బడికి, పెద్దలు పనికి.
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 ఇక్కడ వర్రా భయ్.
ఏం కాదు, ఏం కాదు.
ఆడపిల్ల చదువు అవనికి వెలుగు.
ఆడపిల్ల చదువు అవనికి వెలుగు.
ఈరోజు ఈ బడిబాట కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ప్రతి పిల్లలు చదువుకోవాలి. ప్రతి పిల్లలు గవర్నమెంట్ ఈరోజు ప్రభుత్వము చాలా అవకాశాలు ఇచ్చింది. తల్లిదండ్రులు కూడా పిల్లలను అనేక విధాలుగా ఇది పెట్టకుండా వాళ్ళకి అన్ని విధాలుగా కార్యక్రమాలు ఉన్నాయి. మేము అందరం కూడా సహకరిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు బడికి పోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నట్టయితే నాణ్యతమైన విద్య దొరుకుతుంది అనేది గ్రహించాలి. ప్రతి ఒక్కరు ప్రైవేటు అనేది మానుకొని ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే విధంగా బస్తీ వాళ్ళందరూ సహకరించి పిల్లలందరినీ బడికి పంపించే విధంగా మనము ప్రోత్సహించాలనేది మన విశ్వాసం.
ప్రభుత్వ పాఠశాలల టీచర్లు, అప్సా ప్లాన్ ఇండియా ప్రతినిధులు కలిసి చాచా నెహ్రూ నగర్ బన్సిలాల్పేట్ డివిజన్లో పిల్లలను బడికి పంపించాలనే ఒక ఉద్దేశంతో ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి దీంట్లో భాగంగా ప్రతి ఒక్క అమ్మాయి కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ తప్పకుండా చిన్నారులందరినీ కూడా పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలనే కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచి విషయం. ఎందుకంటే నేటి బాలబాలికలే రేపటి పౌరులు. ఒక బాధ్యత గల సమాజంలో పౌరులుగా ఎదిగి మరి దేశానికి దిశా నిర్దేశం చేసే అవకాశం ఉంది. ఎవరైతే విద్యావంతులు అవుతారో వాళ్ళే ఈ దేశానికి వెన్నెముకగా నిలిచే అవకాశం ఉంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని ఈనాడు అప్సా ప్లాన్ ఇండియా, అదే మాదిరిగా ఆ ప్రభుత్వ గుండా ఈశ్వరయ్య ప్రభుత్వ పాఠశాల టీచర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి మేము షెడ్యూల్ క్యాస్ట్ రైట్స్ ప్రొటెక్షన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.